నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం తొడుముల దిన్నె గ్రామంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. మద్యం మత్తులో తండ్రి తన ముగ్గురు చిన్న పిల్లలను హత్య చేసి అనంతరం తానే ఆత్మహత్య చేసుకున్నాడు. గ్రామానికి చెందిన వేములవాడ సురేంద్ర ముప్పై నాలుగు సంవత్సరాలు మద్యం మత్తులో ఈ ఘాతుకానికి పాల్పడ్డట్టు సమాచారం. తండ్రి చేతిలో ప్రాణాలు కోల్పోయిన చిన్నారులు కావ్య ఏడు సంవత్సరాలు, ధ్యానేశ్వరి నాలుగు సంవత్సరాలు, సూర్య గగన్ రెండు సంవత్సరాలు. ఈ సంఘటన గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. కుటుంబ నేపథ్యం, ఆర్థిక సమస్యలు తదితర కోణాల్లో దర్యాప్తు కొనసాగుతుంది. ఈ దుర్ఘటనతో గ్రామస్తులు శోకసంద్రంలో మునిగిపోయారు.
బాడీని కూడా వాళ్ళ అమ్మ తమ్ముడు వాళ్ళు దించిపెట్టారు. చూస్తే పక్కన ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు. పెద్ద అమ్మాయి పేరు కావ్య, సెవెన్ ఇయర్స్. రెండో అమ్మాయి ధ్యానేశ్వరి ఫోర్ ఇయర్స్, మూడో బాబు గగన్ టూ ఇయర్స్. ముగ్గురు కూడా చనిపోయి ఉన్నారు. వాళ్ళ తండ్రి సురేంద్ర మాత్రం ఫ్యాన్ కురేసుకుని చనిపోయినాడు. కానీ ముగ్గురు చిన్నపిల్లల మరణానికి ఇంకా కారణం తెలియదు. అది కేసు దర్యాప్తు చేసి పోస్ట్మార్టంలో తదుపరి వివరాలన్నీ వెల్లడిస్తాము. ఇది ఇంతకుముందే పోయిన ఆగస్టు నెలలో వాళ్ళ భార్య సురేంద్ర భార్య మహేశ్వరి కూడా, ఆమె కూడా సేమ్ ఫ్యాన్ కురేసుకుని చనిపోయింది. ఈ కుటుంబ కలహాలతో చనిపోయినారని చెప్పేసి ఊళ్ళో వాళ్ళు అంటున్నారు. తదుపరి మేము కేసు దర్యాప్తులో మిగిలిన వివరాలను తెలియజేస్తాము. Thank you.
రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం మీ జీవితంలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేక్షక దేవుళ్లకు Nandyal news nine నూతన సంవత్సర శుభాకాంక్షలు.